హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో రాగి పిండితో చాలా టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చాలా తక్కువ టైంలోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ బ్రేక్ఫాస్ట్ పిల్లలకి ఇంకా పెద్దవారికి హెల్త్కి చాలా మంచిదండి. ఈ రాగి పిండితో ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకోవాలండి. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు వరకు ragi pindi వేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు సుజీ రవ్వని యాడ్ చేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. ఇలా వేసుకున్న తర్వాత ఈ పెరుగు ఈ పిండి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మనం జారుగా కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోకూడదండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మనం జారుగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. సారీ అండి, ఆయిల్ వేసే క్లిప్ మిస్ అయింది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు వరకు క్యాప్సికమ్ని ఇలా చిన్న పీసులుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు క్యారెట్ తీసుకొని ఈ విధంగా సన్నగా తురుముకొని వేసుకోవాలండి. తర్వాత కొంచెం అల్లం తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మరోసారి మొత్తాన్ని కలిపేసి దీనిపైన మూత పెట్టి ఇది ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, మనకు ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ రాగి పిండిని తీసుకొని మనం ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ని ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలండి.
చూసారు కదండి, మొత్తం ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు ఈనో పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలా ఈ విధంగా కలుపుకోవాలండి. మనకు పిండి కొంచెం తిక్కుగా ఉంది కాబట్టి ఇందులో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసి పిండిని ఈ విధంగా జారుగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఇలా పోపు వేసుకునే కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి ఇలా కరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకొని ప్యాన్కి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టి ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, ఇప్పుడు ఇటువైపు కూడా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సెకండ్ వైపుకు టర్న్ చేసుకుందాం. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఈ వైపు కూడా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, మనకు సెకండ్ వైపు కూడా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం మరొక అట్టు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ఇదే విధంగా నెయ్యి వేసుకొని నెయ్యి ఎక్కిన తర్వాత మనం ఈ పిండిని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇది ఒకవైపు రెడీ అయిపోయింది. సెకండ్ వైపుకు టర్న్ చేసుకుందాం. సెకండ్ వైపుకు టర్న్ చేసుకున్నాక దీనిపైన కూడా కొంచెం నెయ్యి వేసి మూత పెట్టి ఇటువైపు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీకు నెయ్యి అనేది అవైలబుల్గా లేకపోతే ఆయిల్తో అయినా కుక్ చేసుకోవచ్చండి. నెయ్యితో చేసుకున్నారంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది ఇది కూడా మనకు రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా మనం ప్లేట్లో తీసేసుకుందాం. అంతేనండి. చూసారు కదా రాగి పిండితో ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ragi pindi attu అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది లోపల ఎలా ఉడికింది ఏంటి అనేది కూడా ఒకసారి ఇప్పుడు చూసేద్దాం. చూసారు కదండి, ఈ అట్టు అనేది మనం కొంచెం మందంగా వేసిన ఆ లోపలైతే చాలా పర్ఫెక్ట్ గా ఉడికింది. ఇటువంటి బ్రేక్ఫాస్ట్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తీసుకోవచ్చండి. ప్రాబ్లం ఏం లేదు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you.